హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, రీసెంట్గా ఒక ఎగ్జిబిషన్ అయితే పడింది కదా, ఇన్స్టాగ్రామ్లో తెగ ట్రెండింగ్ అయిపోతుంది అనమాట.
కరీంనగర్లో
ఇక మేము కూడా చూద్దాము అని చెప్పేసి మేమైతే వెళ్ళాము. మొన్ననే రీసెంట్గా వెళ్ళాము.
ఇది థీమ్ వచ్చేసి
మొత్తం జలకన్య థీమ్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది బయట చూడ్డానికి. ఇక లోపలికి వెళ్తే మాత్రం అస్సలు అంటే అస్సలు బాగాలేదన్నమాట. అసలు ఎందుకో నచ్చలేదు ఈసారి ఎగ్జిబిషన్. ఇక మేమైతే ఇక్కడ నిల్చున్నాము. పిల్లల్ని అయితే నేను వీడియో అలాగే ఫొటోస్ అయితే తీస్తున్నాను. మా ఆయన టికెట్స్ తీసుకురావడానికి అయితే వెళ్ళారు.
టికెట్స్కి కాస్ట్
వచ్చేసి ఒక్కరికి 100 రూపీస్ అనమాట. ఇక మా ఆయన టికెట్స్ తీసుకొని రాగానే ఇక మేమైతే లోపలికి అయితే బయలుదేరాం. బయట మొత్తం లైటింగ్తో చాలా అంటే చాలా బాగుంది.
బయట ఎంత
బాగా కనిపిస్తుందో కానీ లోపలైతే అస్సలు బాగాలేదు, నచ్చలేదని చెప్పాను కదా. ఇక ఇందాక ఇక్కడికి ఒక అక్కయ్యనైతే వచ్చారు, ముస్లిమ్స్ అంట వాళ్ళు. నీ జుట్టు చాలా అంటే చాలా పొడవు ఉంది, బాగుంది జుట్టు అని చెప్పేసి అడుగుతున్నారనమాట. నాకైతే అస్సలు అంటే అస్సలు అర్థం కావట్లేదు తను ఏం అడుగుతుందో. హిందీలో తను అడుగుతుంది, నాకేమో హిందీ రాదు కదా. ఇక తర్వాత తనే మళ్ళీ తెలుగులో చెప్తుందనమాట, నీ జుట్టు బాగుంది ఏం పెడతావు అని చెప్పేసి అడుగుతున్నా అని చెప్పేసి చెప్తుందనమాట.
లోపల కూడా
అంతే అనమాట. బయట ఎలాగైతే జలకన్య థీమ్ అయితే పెట్టేశారో లోపల కూడా కొంచెం దూరం వరకు అలానే ఉంది. మొత్తం లైటింగ్స్తో అయితే పెట్టేశారనమాట. చూడ్డానికి కొంచెం బాగానే ఉంది. మేము నిజంగా ఏమనుకున్నామంటే ఇలా పిక్చర్స్ అయితే అదే థీమ్ ఎలా ఉందో సేమ్ అలానే ఉంటుంది కావచ్చు లోపల అని చెప్పేసి అనుకున్నాం. కానీ అదంతా ఏం బాగాలేదన్నమాట. జలకన్య అంటే ఒక అబ్బాయిని పెట్టేసి వాటర్లో స్విమ్ చేస్తూ జలకన్యకు ఎలాగైతే ఉంటుందో డ్రెస్ కాళ్ళకి ఇలా ఈదుకుంటూ అయితే వెళ్తుంది కదా, అలా పెట్టేసి పెట్టారనమాట. అమ్మాయికి పెడితే బాగుండు అనిపించింది, అబ్బాయికి పెట్టారు కాబట్టి అంత చూడ్డానికి కూడా ఏం బాగాలేదు.
మేము వెళ్ళి
చూసి వచ్చిన తర్వాత మా ఫీలింగ్ ఏంటంటే అనవసరంగా వెళ్ళాము, అట్టుగా డబ్బులు వేస్ట్ అనిపించింది మాకైతే. ఇక అక్కడ నుంచి కొంచెం స్టార్టింగ్ నుంచి కొంచెం దూరం వచ్చేసరికి ఇక్కడ వచ్చేసి వాటర్ ఫాల్స్ అనమాట. చాలా బాగుంది చూడ్డానికి ఇది వచ్చేసి. ఇక చాలా అంటే చాలా చల్లగా ఉన్నాయి వాటర్ వచ్చేసి. ఇక్కడ ఉన్నంతసేపు కొంచెం వేడిగానే అనిపించింది, వెచ్చగానే అనిపించింది. కానీ ఇక వాటర్ దగ్గరకు వెళ్ళేసరికి చాలా అంటే చాలా చలిపెట్టింది. పిల్లలిద్దరు కూడా చూస్తున్నారనమాట, వింతగా చూస్తున్నారు వాళ్ళు వచ్చేసి.
ఈ ఎగ్జిబిషన్కి
ఈవినింగ్ టైంలో వెళ్ళాము మేము, 5 అలా బయలుదేరాము. ఇక 6-7 వరకు మళ్ళీ మేము ఇంటికైతే వచ్చేసాము. ఒక 1 అవర్ కూడా లేము ఎక్కువ మేము అక్కడ వచ్చేసి. ఇక చిన్ను అయితే చలికి తట్టుకోడు కాబట్టి చిన్నుకు స్వెటర్ అయితే వేసేసాను. అమ్ముల తల్లి అయితే ఎంత చలి పెట్టినా సరే తనైతే అస్సలు అంటే అస్సలు వేసుకోదు స్వెటర్. ఇక తీసుకెళ్ళినా కూడా తను విప్పేస్తుంది అనమాట, అస్సలు వేసుకోదని చెప్పేసి ఇక తనకైతే వేయలేదు.
కనీసం క్యాప్ పెడతా అన్నా కూడా అస్సలు అంటే అస్సలు పెట్టుకోలేదన్నమాట. ఇక పిల్లలు ఇద్దరు ఉంటే ఒకరు అలా ఒకరు ఇలా ఉంటూనే ఉంటారు. ఇక్కడ వచ్చేసి ఫొటోస్ అయితే తీస్తున్నారనమాట. చూడ్డానికి బాగుంది. మొత్తం ప్లాస్టిక్ అన్నమాట. ఇది వచ్చేసి ఫ్లవర్స్ వచ్చేసి వాటి దగ్గరికి ఎక్కి ఫోటో దిగడానికి కూడా ఇది లేదనమాట.
ఇవన్నీ కూడా
చూసుకుంటూ వెళ్తే ఇంకెంత బాగుంటుందో లొకేషన్ లోపల చాలా అంటే చాలా బాగుంటుంది కావచ్చు, మంచిగా ఉంటుంది కావచ్చు, జలకన్య ఉంటుంది కావచ్చు అని చెప్పేసి అనుకున్నాము. ఇక్కడ ఉన్నంత కూడా అసలు లోపలికి వెళ్ళిన తర్వాత అసలు బాగాలేదు లొకేషన్. ఈడి వరకే చాలా అంటే చాలా బాగుందన్నమాట లొకేషన్ వచ్చేసి. ఇక చాలామంది వస్తున్నారు ఎగ్జిబిషన్కి. ఇక మా చిన్నుని ఒక ఫోటో దించుతానా అక్కడ నిల్చో అని అన్నా కూడా అస్సలు అంటే అస్సలు నిల్చుంటలేడు, అసలు వద్దే వద్దు అని చెప్పేసి అంటున్నాడు అనమాట. ఇక ఎవరో ఒకరు అలా ఉంటూనే ఉంటారు.
పిల్లలవి
వీడియోస్ అయినా సరే అలాగే పిక్చర్స్ అయినా సరే చాలా అంటే చాలా భద్రంగా అయితే దాచిపెట్టుకుంటాను నేను. అంటే అన్నీ కూడా మంచిగా క్యాప్చర్ చేసేసుకొని పెట్టేసుకుంటాను. ఇక చిన్ను కొంచెం పెద్దగా అవ్వడంతోనే అసలు వాడికి నచ్చడమే లేదు ఫొటోస్ అన్నా వీడియోస్ అన్నా. ఇక ఇక్కడ వచ్చేసి మేమైతే జలకన్యను చూసే టైం అయితే వచ్చేసింది అనమాట. చూడండి అసలు ఎలా ఉందో అంటే నాకైతే నవ్వొచ్చింది. అక్కడికి వెళ్ళిన తర్వాత మా ఆయన నేను ఇద్దరు ఒకరికొకరు ముఖం అయితే చూసుకుంటున్నాం అనమాట. ఏంటి ఇలా ఉంది అని చెప్పేసి. మేమనే కాదు అక్కడికి వచ్చిన చాలా మంది కూడా ఏంటి ఇలా ఉంది, అమ్మాయికి కదా వేస్తారు, ఇలా అమ్మాయిని కదా దించాల్సింది, అలా అబ్బాయిని పెట్టారు ఏంటి అని చెప్పేసి ఇక అందరు మాట్లాడుకుంటున్నారనమాట.
ఇది చూడ్డానికి
ఏం బాగలేకపోయినా సరే చూడ్డానికి కొంచెం కొత్తగా అనిపించింది. ఇదే ఫస్ట్ టైం అనమాట. జలకన్య అంటే మనం వీడియోస్లలో చూస్తూనే ఉంటాం కదా, మనకు ఇన్స్టాగ్రామ్లో కానీ ఎందులో అయినా వస్తూనే ఉంటాయి కదా. జలకన్య అంటే అమ్మాయి ఇలా వస్తుంది కదా, అమ్మాయికి వేస్తారు కదా ఇలా. కానీ అబ్బాయిని చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట.
ఇక ఈ ప్లేస్లో
అయితే ఎక్కువ ఉండడానికి కూడా వీల్లేదన్నమాట. ఇలా వెళ్ళి చూసామో లేదో ఇక అక్కడ ఉన్న వాళ్ళైతే కొంతమంది వెళ్ళండి వెళ్ళండి అంటే అందులో వర్క్ చేసే వాళ్ళైతే ఉంటారు కదా, వాళ్ళైతే వెళ్ళండి వెళ్ళండి ఇంకా ముందుకు వ్యూ బాగుంటుంది అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి ఇక ముందుకైతే వచ్చేసాము. ముందుకు వెళ్ళిన తర్వాత ఏం లేదనమాట, అన్ని షాప్సే. ఇక ఇక్కడ కనిపిస్తున్నాయి కదా బ్యాంగిల్స్, బ్యాగ్స్, పిల్లలకి సంబంధించినవి, టాయ్స్ అన్ని విధాలుగా అయితే పెట్టారు. ప్రతి ఎగ్జిబిషన్లో ఇలా అయితే పెడుతూ ఉంటారు ప్రతి ఇయర్.
యాక్చువల్గా ఏంటంటే అసలు
ఎగ్జిబిషన్కి వెళ్ళాలి అన్న ఇంటెన్షన్ కూడా లేదు మాకైతే. ఇక మా చిన్ను వాళ్ళ స్కూల్లో మా చిన్ను వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన వెళ్ళాడంట, అంటే వాళ్ళ పేరెంట్స్ తీసుకెళ్లారంట. మేము ఎగ్జిబిషన్కి వెళ్ళాము, మేము ఎగ్జిబిషన్కి వెళ్ళాము అని చెప్పేసి చెప్తే ఇక మా చిన్ను ఇంటికి వచ్చిన తర్వాత అదే పాట, డాడీ మమ్మల్ని కూడా తీసుకెళ్ళు, డాడీ మమ్మల్ని కూడా తీసుకెళ్ళు అంటే సరే అని చెప్పేసి ఇక వెళ్ళాము.
కొంచెం దూరం
వెళ్ళిన తర్వాత ఇక పిల్లలైతే డాడీ మాకు బొమ్మలు కొనివ్వు, డాడీ మాకు బొమ్మలు కొనివ్వు అని చెప్పేసి అంటే ఇక సరే అని చెప్పేసి తీసుకువెళ్ళాము. ఒక షాప్కి అయితే తీసుకువెళ్ళాము. తీసుకువెళ్ళిన తర్వాత చిన్న టార్చ్ లైట్ లాంటివి అయితే ఉంటాయి కదా, పిల్లలిద్దరైతే ఆ చిన్న టార్చ్ లైట్ లాంటివి అయితే కొనుక్కున్నారు. ఇక అక్కడి నుంచి ఇంకొంచెం అయితే ముందుకు వెళ్ళాము. పిల్లలకు ఏమైనా ఆడిపిద్దాము అని చెప్పేసి వెళ్ళాము. ఇక అదే వచ్చే దారిలో ఇక్కడైతే ఆగాల్సి వచ్చింది. ఎందుకంటే ఇక్కడ మనకు కొన్ని బాల్స్ అయితే ఇస్తారనమాట. ఆ బాల్స్ వేస్తే ఆ నంబర్స్ అన్నీ మనం కలిపితే ఆ నంబర్ ఏదైనా ఒక నెంబరు కలిపితే మనకి ఇందులో ఒక గిఫ్ట్ అయితే వస్తుంది అనమాట. మేమైతే 100 రూపీస్ పెట్టి 3 టైమ్స్ అయితే ఆడాము. ఆ 3 టైమ్స్ ఆడినా కూడా అందులో ఒక్క నెంబర్కి కూడా ఒక్క నెంబర్ కూడా మ్యాచ్ అవ్వలేదన్నమాట. అంటే నాకు అర్థమైన విషయం ఏంటంటే మనకు వచ్చిన నెంబర్స్లలో ఇందులో అయితే ఏ గిఫ్ట్ లేదనమాట. అలా అయితే అనిపించింది. ఇక అక్కడ వచ్చేసి 100 రూపీస్ అయితే బొక్క.
అక్కడైతే
ఇంకొంతమంది కూడా మాతో పాటు ఆ ఆటనైతే ఆడారు. అందులో ఎవరికి కూడా గిఫ్ట్ అయితే రాలేదు. అందులో కొన్ని నెంబర్స్ మాత్రమే ఉన్నాయన్నమాట. అంటే 30, 40 అలా వస్తేనే గిఫ్ట్ ప్రైజ్ ఉందన్నమాట. ఇక మాకు అనిపించింది అనవసరంగా ఆడాము అని చెప్పేసి అనిపించింది. మాతో పాటు ఇంకొంతమంది కూడా ఆడారు కదా, అసలు అనిపించింది అందులోనే లాజిక్ ఉంది, అందులో ఏం గిఫ్ట్స్ రావు అని చెప్పేసి అనుకున్నారనమాట అక్కడ ఉన్న వాళ్ళు కూడా కొంతమంది. అక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడైతే చూసారు కదా బుగ్గలు ఎంత బాగా వస్తున్నాయి అసలు, చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి ఊదుతుంటే. ఇక అది చూసి మా పిల్లలైతే కొనియి డాడీ అని చెప్పేసి అంటే ఒక్కదానికి 250 అంట పెద్దవాటికి, చిన్నవాటికి కొంచెం తక్కువ కాస్టే చెప్పారులేండి. ఇంకా కొంచెం చిన్నవైతే 100 రూపీస్, 80 రూపీస్ అలా అయితే చెప్పారు. ఇక అందులో లిక్విడ్ ఉన్నంతసేపే ఆట ఆడుకోవడానికి అయితే ఉంటుంది, తర్వాత ఇక ఆడడానికి కూడా పనికి రాదు అది అని చెప్పేసి అక్కడ నుంచి ఇంకొంచెం ముందుకైతే వచ్చేసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లలిద్దరు కూడా ఇది ఎక్కుదాము మమ్మీ అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి ఇదైతే ఎక్కించాము హెలికాప్టర్.
ఫస్ట్ అయితే
చిన్నుని ఒక్కనే ఎక్కించాము. మరి ఇది స్పీడ్గా తిప్పుతారేమో, మరి భయపడుతుంది అమ్ముల తల్లి పట్టుకుంటుందో లేదో అని చెప్పేసి అనిపించింది. ఇక కొంచెం సేపటి తర్వాత చిన్నుని ఎక్కించిన తర్వాత అమ్ముల తల్లి ఒకటే ఏడవడం, నేను ఎక్కుతా నేను ఎక్కుతా అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి ఇక అక్కడ ఉన్న వాళ్ళైతే అంటే దాన్ని ఆపరేటింగ్ చేసే అతనుండి అన్నాడు, ఏం కాదు ఎక్కించండి అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి ఎక్కించేసాము. పిల్లల విషయంలో అయితే చాలా అంటే చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి.
అదెక్కి దిగిన
తర్వాత పిల్లల హ్యాపీనెస్ అయితే చూడాలి, అంతా ఇంత కాదనమాట. ఇలాంటి చిన్న చిన్న హ్యాపీనెస్ని అయితే మనం అప్పుడప్పుడు అందించాలి పిల్లలకి. ఇక ఎప్పుడు ఇంట్లోనే ఉండడం కాకుండా ఇలాంటివి చేస్తే వాళ్ళు కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారనమాట.
మనం కష్టపడేది
పడేది పిల్లల కోసమే కాబట్టి ఇలాంటి చిన్న చిన్న ఆనందాలు అయితే అందించాలి పిల్లలకి. మరీ పెద్దగా అని చెప్పట్లేదు నేను, మనకు సాధ్యం అయ్యేంత వరకు ఇలా కొన్ని కొన్ని అప్పుడప్పుడు ఇలా చూపిస్తే బెటర్ అనేది నా ఫీలింగ్ అనమాట. మీరేమంటారు అనేది అయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ వచ్చేసి ఇంతేనమాట. ఈ వ్లాగ్ మీకు కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. కింద హైప్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే ఏంటంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ దాకా అయితే వచ్చేస్తాయి. మా ఆయన ఇక్కడ అంటున్నారు నువ్వే మంచిగా వస్తున్నావు వీడియోలో, నేను అస్సలు బాగా రావట్లేదు.
లైటింగ్కి అని చెప్పేసి పక్కకు జరిగారనమాట. అలా ఉంటుంది మా ఆయనతోని అప్పుడప్పుడు.
ఇక
Exhibition విషయానికి వస్తే మాత్రం ఈసారి ఎగ్జిబిషన్ అస్సలు అంటే అస్సలు బాగాలేదన్నమాట. ఇక మాకైతే నచ్చలేదు. మీ ఇష్టం, మీకు వెళ్ళాలనిపిస్తే వెళ్ళండి. నా ఒపీనియన్ అయితే చెప్పాను, అంటే మా ఒపీనియన్ అయితే చెప్పాను, అస్సలు బాగాలేదు అని చెప్పేసి.
ఇక్కడికి వెళ్ళి
డబ్బులు వేస్ట్ చేసుకోవడం కంటే ఏదైనా ఒక మంచి ఫుడ్ తిని ఎంజాయ్ చేసి మంచి హ్యాపీగా ఏదైనా పార్కుకు వెళ్ళి ఆడుకొని రావడం బెస్ట్ అనేది నా ఒపీనియన్ అనమాట. ఇక మీరేమంటారు అనేది అయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక మేమైతే బయటకైతే వచ్చేసాము. బయట వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. లోపలైతే అస్సలు బాగాలేదన్నమాట. ఇది వచ్చేసి పార్కింగ్ అనమాట. చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయో, చాలా అంటే చాలా వెహికల్స్ ఉన్నాయి. చూడ్డానికి థీమ్ కూడా బయట చాలా బాగుంది, కానీ లోపల అస్సలు బాగాలేదు. ఇవాళ వ్లాగ్ ఇంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
బాయ్.
అందరికీ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి.